YNC NEWS కి స్వాగతం. కని విని ఎరగని రీతిలో కురుస్తున్న భారీ వర్షాలకు గాను పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలని జుత్తుగా నాగేశ్వరరావు తెలపడం జరిగింది. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం అంబేద్కర్ గురుకుల హాస్టల్ నందు నివసిస్తున్న మహిళా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలని, నేడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అనేక రోగాలు ప్రబలే అవకాశం ఉందని, పిల్లలు తమ ఆరోగ్య నిమిత్తం వారి జాగ్రత్తలు వారు ఉండాలని, ఈ హాస్టల్కి సంబంధించి తినే ఆహారాన్ని కూడా నేడు బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు పరిశీలించడం జరిగింది. ఇదే నేపథ్యంలో జుత్తుక నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
నా పేరు జుత్తుగ నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు జగ్గంపేట అంబేద్కర్ గురుకుల పాఠశాలకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కురిసినటువంటి వర్షాలు తీవ్రంగా ఉన్నాయి. అలాగే మొన్న మధ్య ఏలేశ్వరంలో గురుకుల పాఠశాలలో కూడా ఒక రెండు వందల మంది వరకు కూడా అస్వస్థతకు గురై ఉన్నారు. ఆ సందర్భంగా పార్టీ అనుసార ఆదేశాల అనుసారంగా నేను ఇలా అక్కడ విజిట్ చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల చూసుకున్నట్లయితే కొద్ది కొద్దిగా మొత్తం తుప్పలు గట్టా పట్టేసేసి చాలా గత్తరగా ఉన్నాయి. అలాగే వాటర్ బాల్స్ ఎక్కడ పెడితే అక్కడ ఉన్నాయి. అలాగే భోజన విషయాలు అన్నీ కూడా నేను చూ చూడడం జరిగింది. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా దోమతెరలు కానీ, అలాగే వేడి వాటర్ వాళ్ళు తాగడానికి ఈ సీజన్లో వేడి వాటర్ వచ్చేలా ప్రయత్నించాలని నేను ప్రిన్సిపాల్ తోటి మాట్లాడడం జరిగింది. సాధ్యమైనంత వరకు అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామన్నారు. అలాగే అక్కడ ఉన్న పరిశుభ్రతలన్నీ కూడా మేము శుభ్రం చేయమని, అలాగే దోమలకు కూడా పిచికారీ మందు కొట్టమని కూడా మేము చెప్పడం జరిగింది. అవన్నిట్లు కూడా అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారు అన్నీ మేము అవన్నీ కూడా ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి కూడా మేము డాక్టర్తో చెకప్ చేస్తున్నామని అన్నీ చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా నేను పరిశీలించి మరి అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు వాటిని త్వరలోనే నేను అన్నింటి కూడా లేకుండా చేస్తానని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు దీనిపై కొంచెం దృష్టి ఉంచి అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు మంచి చదువుకుంటారు. ఈ వేళ పౌరులే రేపటి భావి పౌరులని మన అందరికీ తెలుసు. కాబట్టి పిల్లలందరికీ కూడా మంచి సౌకర్యం ఇవ్వాలని, అలాగే ఎటువంటి గురు అనారోగ్యాలకి గురి కాకుండా పరిశుభ్రంగా వాతావరణం ఉంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.